కర్నూలు అవుట్ డోర్ స్టేడియంలో స్టీఫెన్ హాకింగ్ పారా స్పోర్ట్స్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు జిల్లా స్థాయి క్రీడా పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను స్టీఫెన్ హాకింగ్ పారా స్పోర్ట్స్ జిల్లా అధ్యక్షుడు ఎల్లప్ప ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎల్లప్ప మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విభిన్న ప్రతిభావంతుల క్రీడాకారులకు ఎంతో ప్రోత్సాహం ఇస్తున్నారన్నారు. పరుగు పందెం, shot put, long jump, throw ball విభాగాల్లో పోటీలు నిర్వహించారు. జిల్లా స్థాయిలో విజేతలను రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేస్తామని ఎల్లప్ప తెలిపారు.
57 వస్తుంది లైట్గా.
స్టాండింగ్ త్రో ఎవరో చూడండి.
కర్నూలు జిల్లా Stephen Hawking para sports association of Kurnool వారి ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా స్థాయి పారా అథ్లెటిక్స్ సెలక్షన్స్ ఈరోజు అవుట్డోర్ స్టేడియంలో జరుగుతూ ఉన్నాయి. ఇవి విభిన్న ప్రతిభావంతులకు మాత్రమే. విభిన్న ప్రతిభావంతులు అనేక సంవత్సరాలుగా అనేక సాధక బాధలు ఎదుర్కొని వారు కూడా అన్ని రంగాల్లో రాణించాలని తపన కలిగినప్పటికీ కానీ వారికి అవకాశాలు ఇంతవరకు రాలేదు. కానీ గత 7-8 సంవత్సరాల నుంచి కూడా విభిన్న ప్రతిభావంతులకు కూడా అవకాశాలు వస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చొరవ తీసుకొని విభిన్న ప్రతిభావంతులను కూడా ఇతర క్రీడాకారులకు కూడా ఏ మాత్రం తీసిపోని విధంగా క్రీడా రంగాల్లో రాణిస్తారనేటువంటి ఉద్దేశంతో వారి యొక్క నైపుణ్యాన్ని వెలికి తీయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంది. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు జిల్లా స్థాయి రెండవ para athletics selections Kurnool outdoor stadium నందు.